సుమతి అత్తమ్మ నెంబర్ వన్, మహాలక్ష్మి అత్తయ్య నెంబర్ టూ, విద్యాదేవి అత్తయ్య నెంబర్ త్రీ అని సీత అంటుంది. ఈ వన్ టూ త్రీలు ఇక్కడితో ఆగిపోతాయా, ఇంకా కంటిన్యూ అవుతాయా బావా అని చలపతి అంటాడు. ఒక్కో నెంబర్ రిపీట్ అవుతుంది కానీ కంటిన్యూ అవ్వదులే బాబాయ్. కదా అత్తయ్య, మీకు అర్థమైందనుకుంటాను అని సీత అంటుంది. మీ అందరికీ నేనంటే కామెడీ అయిపోయింది కదా, చెప్తా అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, మహా మళ్ళీ తిరిగి వచ్చింది, వెయ్యి ఏనుగుల బలం వచ్చింది అని అర్చన అంటుంది. మహావదనుంటే మనకి తిరిగే ఉండదు. అవునవును, మీకు పేకాట పని కూడా ఉండదు అని చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సీత వచ్చి welcome back అత్తయ్య అని సీత అంటుంది. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు తిరిగి వస్తావు అనుకున్నాను కానీ ఇంత త్వరగా వస్తావని అనుకోలేదు. అంటే నేను ప్రాణాలతో ఉన్నానని నీకు ముందే తెలుసా అని మహాలక్ష్మి అంటుంది. తెలియదు, కానీ బ్రతికే ఉంటావని డౌట్ అయితే ఉండేది. ఎందుకంటే పాపి చిరాయువు అంటారు కదా, దాని అర్థం చెడ్డ వాళ్ళంతా త్వరగా చావరు అని అని సీత అంటుంది. ఆ మాటకి మహాలక్ష్మికి కోపం వచ్చి సీత అని గట్టిగా అరుస్తుంది. సామి తత్త, నువ్వు తిరిగొచ్చి కల నిజం చేశావు, కానీ మామయ్య మూడో పెళ్లి చేసుకుంటారని ఊహించుండవు కదా. మీ గురించి నేను కొంత ఊహించాను. మీరు సడన్గా బెంగళూరు వెళ్ళడం, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, మీకు యాక్సిడెంట్ అవ్వగానే సిఐ త్రిలోకి వచ్చి మిమ్మల్ని సుమతి అత్తమ్మ చంపింది అని అరెస్టు చేయాలని హడావిడి చేయడం, మీరు అత్తమ్మ గొడవ పడిన వీడియో అర్చన అత్తయ్య చూపించడం, మీరు బెంగళూరు వెళ్లే ముందు అత్తమ్మతో మంచిగా మాట్లాడటం, ఇవన్నీ ఆలోచించి మీరేదో భారీ ప్లాన్ చేశారని, అది అమలు చేయడానికి మీరు ఎక్కడో బ్రతికుంటారని అర్థం చేసుకున్నాను. అందుకే నేను కూడా ఒక ప్లాన్ వేశాను. మీరు చనిపోయారని అందరూ అనుకుంటుంటే అది నమ్మినట్టు నటించాను. మీరు లేరు అని మామయ్య దిగులు పడుతూ ఉంటే మా సుమతి అత్తమ్మను మామయ్యకు దగ్గర చేశాను. ఆఫీసులో చైర్మన్ కూడా చేశాను. ఇటు కుటుంబాన్ని అటు కంపెనీని సమర్థవంతంగా చూసుకుంటున్న అత్తమ్మను చూసి మామయ్య ఇంప్రెస్ అయ్యాడు. వింటుంటే ఇది సేమ్ టు సేమ్ మీ కథలనే అనిపిస్తుంది కదా. నిజమే అత్త, ఇది మీ కథే. మీరు ఇంట్లోకి ఎలా ఎంటర్ అయ్యారో అదే కథ. సుమతి అత్తమ్మను చంపించి రామమ్మ ప్రీతిలను బాగా చూసుకుంటున్నట్టు నటించి కంపెనీ వ్యవహారాలు చక్కబెట్టి అప్పుడు ఎలా మీరు మామయ్యకు దగ్గరయ్యి రెండో పెళ్లి చేసుకున్నారో ఇప్పుడు అచ్చం అలాగే చేసి విద్యాదేవి టీచర్ని, సారీ సుమతి అత్తమ్మని మామయ్య మూడో పెళ్లి చేసుకున్నాడు. అందరి దృష్టిలో అది మూడో పెళ్లి, కానీ అత్తమ్మ దృష్టిలో, నా దృష్టిలో, మీ దృష్టిలో అది మొదటి పెళ్లి. అంటే ఒకసారి పెళ్లి చేసుకున్న అత్తమ్మని మామయ్య మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అందరి దృష్టిలో విద్యాదేవి టీచర్ నెంబర్ త్రీ కాదు, సుమతి అత్తమ్మ నెంబర్ వన్నే. మీకు ఇంకో విషయం చెప్పాలి, మామయ్య అత్తమ్మను పెళ్లి చేసుకునేలా చేసింది నేనే. మీరు తిరిగొచ్చేలేపు వాళ్ళ పెళ్లి జరిగిపోవాలి అనుకున్నాను, జరిపించేశాను. మామయ్యకు సుమతి అత్తమ్మను తిరిగి భార్యను చేశాను. ఇప్పుడు మీలా ఇరికిపోయారని విషయం బయటికి వెళ్ళ వెళ్ళదక్కలేక ఇంట్లోనే ఉండి జనార్దన్ మామయ్య సుమతి అత్తమ్మలను భార్యాభర్తలుగా చూడలేక నరకం అనుభవిస్తారు. మీరు జైలుకు పంపించాలనుకున్న సుమతి అత్తమ్మ మీ కళ్ళ ముందే మామయ్య భార్యగా తిరుగుతూ ఉంటే మీ గుండె పిండేసినట్టుంటుంది కదా. అందుకే అంటారత్తమ్మ, మనం చేసిన పాపాలు ఎక్కడికి పోవు, తిరిగి మన మెడకే చుట్టుకుంటాయి. ఇక నుంచి మీకు ఇంట్లో పట్టపొగలు చుక్కలు కనిపిస్తాయి. లెక్క పెట్టుకోవడానికి రెడీగా ఉండు. నిన్నంతా నేనే మాట్లాడి సోలో పర్ఫార్మెన్స్ ఇచ్చేశాను. అలసటగా ఉంది, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. బాయ్ అత్తా అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు రెస్ట్ తీసుకోవడం కాదే, నేనే నిన్ను రెస్ట్ ఇన్ పీస్ చేస్తాను. చాలా రెచ్చిపోయావు, త్వరలో నువ్వు చచ్చిపోయే ప్లాన్ వేస్తా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి తన చైర్లో కూర్చుని సుమతి జనార్దన్ పెళ్లి చేసుకున్న ఫోటోని చూస్తూ ఇక సీత అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అర్చన వస్తుంది. నువ్వు ఇక్కడున్నావా మహా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను. ఏంటో మహా, నీ జీవితం మరీ తెగిన గాలిపటంలా అయిపోయింది. తిరిగి వచ్చినందుకు సంతోషపడాలో, ఈ ఇంట్లో నీ స్థానం ఏంటా అని బాధపడాలో తెలియట్లేదు మహా. గారికి సుమతక్క నెంబర్ వన్, నువ్వు నెంబర్ టూ అయినా మొన్నటి వరకు నువ్వే నెంబర్ వన్గా ఉండేదానివి, ఇప్పుడు నెంబర్ త్రీ అయిపోయావు అన్న ఆ మాటకు మహాలక్ష్మి కుర్చీలోంచి లేచి నిల్చుంటుంది. రూపు మారిన సుమతి అక్క మళ్ళీ నెంబర్ వన్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అటు కంపెనీని ఇటు కుటుంబాన్ని తన కంట్రోల్లో పెట్టేసుకుంది. నువ్వు చేయటానికి ఈ ఇంట్లో కంపెనీలో ఏ పని లేదు మహా. నీ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు మహా. నీ మంచి కోరే చెప్తున్నాను. ఇలాంటి బతుకు బ్రతికే కంటే నీ బ్యాగ్ సర్దుకుని ఎక్కడి నుంచి వచ్చావో తిరిగి అక్కడికే వెళ్ళిపో మహా, కాస్త మనశ్శాంతిగైనా ఉంటావు అని అర్చన అంటుంది. ఇక ఆ మాట విని మహాలక్ష్మి, ఇంకా ఆపుతావా? వింటున్నాను కానీ నీ ఇష్టానికి వాకకు. నేను తిరిగొచ్చింది మళ్ళీ నా స్థానాన్ని సొంతం చేసుకోవడానికి తప్ప ఆ సుమతికి వదిలేయడానికి కాదు. నేను చనిపోయాననుకుని ఆ డిప్రెషన్లో జన ఆ సుమతిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నేను తిరిగొచ్చాను కాబట్టి జన నా వైపే ఉంటాడు. నాకు అలా అనిపించట్లేదు మనహ. నువ్వు ఇంట్లో లేని టైంలో సుమతక్క జనార్దన్ బాగా చూసుకుని తన వైపు తిప్పుకుంది. ఎందుకైనా మొదటి భార్య తనే కదా. అయితే మాత్రం నా ముందు ఆ సుమతి ఎంత, నా అందం తనకుందా, నా స్టైల్ తనకుందా? నాకది దిష్టి తీయడానికి కూడా పనికిరాదు అని మహాలక్ష్మి అంటుంది. అని నువ్వు అనుకుంటున్నావు మహా, అది జనాభావ అనుకోవాలి కదా. జన అనుకోవడం ఏంటి, జన అదే ఫీలింగ్లో ఉంటాడు. జనాకి నేనే బెస్ట్, జన నావాడు అని మహాలక్ష్మి అంటుంది. ఏమో మహా, నాకైతే డౌట్గానే ఉంది, ఈ మధ్య బావగారి మాటలు వేరేలా ఉంటున్నాయి అని అర్చన అంటుంది. అదంతా నేను రానంత వరకు. నేను వచ్చేసాను కాబట్టి జన నా వైపే వచ్చేస్తాడు, మేం మళ్ళీ మా గదిలో జంటగా పడుకుంటాం అని మహాలక్ష్మి అంటుంది. ఆ సుమతి వేరే గదిలో ఒంటరిగా పడుకోవాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది. అంతా నువ్వు అనుకున్నట్టు జరిగితే ఓహే మహా, అలా కాకుండా నేను డౌట్ పడినట్టు బావగారు సుమతక్క వైపు మొగ్గు చూపితే అని అర్చన అంటుంది. చూస్తూ ఉండు, ఈ తులాభారంలో జన నా వైపే మొగ్గుతాడు.
చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీకృష్ణ తులాభారంలో కృష్ణుడు రుక్మిణి వైపే మొగ్గాడు. సుమతక్క రుక్మిణి అయితే మహా సత్యభామ లాంటిది. చూద్దాం ఈ కృష్ణుడు ఎవరి వైపు మొగ్గుతాడో అని అర్చన అంటుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. మహాలక్ష్మి అందంగా రెడీ అయి జల గ్లాస్ తీసుకుని జనార్దన్ రూమ్కి వస్తుంది. నాకు తెలుసు జన, నువ్వు నా గదిలోకి వస్తావని, నువ్వు నా వాడివి. నేను లేనప్పుడు నీకు ఎంతమంది దగ్గరైనా నా స్థానాన్ని ఎవ్వరూ తీసుకోలేరు. ఏంటి జన, నిండా దుప్పటి కప్పుకొని పడుకున్నావు, చలేస్తుందా? ఒంట్లో బాలేదా? జ్వరంగా ఉందా? నిన్ను లేనప్పుడు నీ ఆరోగ్యాన్ని ఎవరూ పట్టించుకుని ఉండరు. నేను వచ్చాను కదా, నీ పూర్తి బాధ్యత నాదే అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. తను మంచం పైన కూర్చుని, ఇక నువ్వు విద్యాదేవి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు జన, తను మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్తుంది. తనను నువ్వు పెళ్లి చేసుకున్నావని నువ్వేం వరియవకు. తనని ఇంట్లో నుంచి ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు. ఇదిగో నీకోసం పాలు తీసుకొచ్చాను, ముందు ఈ పాలు తాగు జన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దుప్పటి తీయడంతో దుప్పటిలో సీత ఉంటుంది. ఇక సీతను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. నువ్వేంటే ఇక్కడ అని మహాలక్ష్మి సీతను అడుగుతుంది. ఇక దుప్పటిలో ఉన్న సీతను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. నువ్వా? ఏంటత్తా మామయ్య అనుకున్నావా? నువ్వు నా గదిలో ఏం చేస్తున్నావే? మామయ్య నీ గదిలోకి వస్తారని ఎలా అనుకున్నావత్తా అని సీత అంటుంది. ఇక మహాలక్ష్మి లేచి నిల్చుని ఆయన ఎక్కడా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. మా సుమతి అత్తమ్మ గదిలో ఉన్నాడు. అయినా నువ్వేంటత్తా ఈ పువ్వులు పాలు ఈ గెటప్పు అవసరమా అని సీత అంటూ ఉంటుంది. బాగానే రెడీ అయ్యారు, అయినా మీ టైం బాగాలేదు, అనవసరంగా పాలు వేస్ట్ అయ్యాయి, ఇవ్వండి తాగి పెడతానని సీత మహాలక్ష్మి చేతిలో ఉన్న పాల గ్లాసును తీసుకుని సీత పాలు తాగేస్తూ ఉంటుంది. ఏంటత్తా నేను సగం తాగి సగం మీకు ఇవ్వాలా అని సీత మహాలక్ష్మిని అడుగుతుంది. కానీ మనం మొగుడు పిల్లలం కాదే, అత్తాకోడలం అని సీత అంటుంది. మనం కూడా పాలు పంచుకోవచ్చా అని సీత మహాలక్ష్మిని అడుగుతుంది. అయినా అన్నీ తాగేశాను కదా, ఏంటే వెట్టకారంగా ఉందా, నా గదిలోకి వచ్చి నన్నే వెక్కిరిస్తున్నావు అని మహాలక్ష్మి అంటుంది. అంటే మీరు మామయ్య కోసం ఎక్స్పెక్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశానత్తా, అందుకే మీకు జలక్కిచ్చాను. అయినా మీ పిచ్చి కాకపోతే నిన్న కాక మొన్న పెళ్లి చేసుకున్న మా సుమతి అత్తమ్మ, ఆహా మా విద్యాదేవి టీచర్ని వదిలేసి ఎప్పుడో పెళ్లి చేసుకున్న మీ దగ్గరికి మామయ్య వస్తారని ఎలా అనుకున్నారత్తా? నువ్వు నీ అత్త మా ఎన్ని వెధవేషాలు వేసినా జనాన్ని నా నుంచి దూరం చెయ్యలేరే, మీ వైపు తిప్పుకోలేరు అని మహాలక్ష్మి అంటుంది. జనార్దన్ విద్యాదేవి ఒక రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు మహాలక్ష్మి గదిలో కాకుండా ఇలా నాతో ఉంటే తను ఫీల్ అవుతుంది కదండి అని జనార్దన్ని విద్ సుమతి అడుగుతూ ఉంటుంది. మహా అలా ఏం ఫీల్ అయ్యే మనిషి కాదు, చాలా గొప్ప మనసున్నది అని జనార్దన్ అంటాడు. నిజంగా మహాస్థానంలో ఇంకెవరున్నా మన పెళ్లి గురించి ఎంత గొడవ చేసేవాళ్ళు, మహా కాబట్టి మన గురించి పెద్ద మనసుతో ఆలోచించింది అని జనార్దన్ అంటూ ఉంటాడు. మాటల్ని మహాలక్ష్మి చాటుగా వింటూ ఉంటుంది. నువ్వు నన్ను పొగుడుతున్నావో లేదా అన్యాయం చేస్తున్నావో అర్థం కాలేదు జన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. తన గదిలో లేకపోయినా తను ఏం ఫీల్ అవుతూ స్వార్థంగా ఆలోచించదు అని విద్యాదేవి అంటూ ఉంటుంది.
ఈర్ష్య, అసూయ, ద్వేషం తనకు అస్సలు ఉండవని జనార్దన్ అంటూ ఉంటారు. మీరు ఇలా అనుకుంటున్నారు, కానీ ఆవిడ ఎలా అనుకుంటుందో అని విద్యాదేవి అంటూ ఉంటుంది. సుమతి తర్వాత నాకు అంత దగ్గరైంది మహానే అని అంటూ ఉంటాడు జనార్దన్. అందుకే అప్పట్లో తనను పెళ్లి చేసుకున్నాను, తను నన్ను పిల్లల్ని చాలా బాగా చూసుకుంది అని జనార్దన్ అంటూ ఉంటాడు. జనా నా గురించి మంచిగా ఆలోచిస్తున్నాడు, ఇలాంటి టైంలో నేను మాట్లాడినా బ్యాడ్ అవుతాను అని మహాలక్ష్మి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి వెళ్ళిపోయేటప్పుడు మహాలక్ష్మి చేయి తగిలి పూలకుండి కింద పడిపోతుంది. ఇక విద్యాదేవి ఏమండి ఆవిడ వచ్చినట్లుంది అనడంతో ఇక మహాలక్ష్మి దగ్గరికి జనార్దన్ వచ్చి ఏం మహా నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు జనా, వెళ్తుంటే కాలికి కుండీ తగిలింది అని మహాలక్ష్మి అంటుంది. అయ్యో కాలికి దెబ్బేం తగలలేదు కదా అని జనార్దన్ అడుగుతుంటాడు. కాలుకి కాదు మనసుకు తగిలింది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే నీ మంచితనం గురించి విద్యాదేవితో చెప్తున్నాను, మా గురించి నువ్వు అర్థం చేసుకుంటావు అన్నాను. అప్పుడే సీత వచ్చి ఎందుకు అర్థం చేసుకోదు మామయ్య, మహాలక్ష్మి అత్తయ్య మనసు చాలా విశాలమైంది కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఆ మాటకి మహాలక్ష్మి సీత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సుమతి అత్తమ్మ పోయాక మిమ్మల్ని అర్థం చేసుకుని మహాలక్ష్మి అత్తయ్య మీ జీవితంలోకి వచ్చింది. మహాలక్ష్మి అత్తయ్య పోయిందని మీరు విద్యాదేవి టీచర్ని మీ జీవితంలోకి తెచ్చుకున్నారు. ఆ రోజు మిమ్మల్ని అర్థం చేసుకుంది, ఈ రోజు అర్థం చేసుకోదా అని సీత అంటుంది. ఎంత బాగా ఇరికిస్తున్నావే అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే మహా కూడా అర్థం చేసుకుంది అని జనార్దన్ అంటాడు. విద్యాదేవి టీచర్ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంది మామయ్య, అందుకే మీరు ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఆవిడ మీ ఆవిడే అని సీత అంటుంది. వెళ్ళండి మామయ్య అనటంతో ఇక జనార్దన్ విద్యాదేవి రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. మహాలక్ష్మి అది చూసి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఏంటత్తా మీ కళ్ళ ముందే మామయ్య సుమతి అత్తమ్మ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నారు అని కోపంగా ఉందా? ఇందాకేమన్నారు, నేను పిలిస్తే జనా వస్తాడు, నా కొంగు పట్టుకుని తిరుగుతాడు, సుమతి కాసింట్లో అన్నారు. ఇప్పుడు ఎవరు బయట ఉన్నారు, ఎవరు లోపలున్నారు? మీరు గెలిచారా, మా సుమతి అత్తమ్మ గెలిచిందా? ఏంటి మనసులో కాలుతుందా? మీరు చంపబోయిన సుమతి అత్తమ్మ తిరిగి వచ్చి మామయ్య పక్కన మిమ్మల్ని చూసినప్పుడు తనకు మీలాగే మనసు బగ్గుమని ఉంటుంది. ఆ బాధ మీకు అర్థమవుతుందా? అందుకే అత్త చెడు పక్కరా చెడేవు అన్నారు. అంటే మీరు తీసిన గోతిలో మీరే పడ్డారు. ఇది శాంపుల్ మాత్రమే, ముందు ముందు చాలా కథ ఉంది. ఈరోజు మామయ్య మీ గదిలో లేకుండా పోయారు, రేపు మీరే ఇంట్లో లేకుండా పోతారేమో అనిపిస్తుంది. ఈ ఇంట్లో మీకు స్థానం ఉంటుందో లేదో అనిపిస్తుంది. ఏమో ఎవరికి తెలుసు, రేపు ఏమైనా జరగచ్చు అని సీత అంటుంది. ఆ మాటలకు మహాలక్ష్మి సీత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సీత మహాలక్ష్మికి గుడ్ నైట్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జన ఆ సుమతికి విలువిచ్చి ఇలాగే నన్ను పక్కన పెడితే సీత చెప్పినట్టు ఈ ఇంట్లో నాకు స్థానం లేకుండా పోతుంది, అలా జరగకూడదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా గురించి రామ్ ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.